Audio Jungle. Yadadri Bhuvanagiri జిల్లా వలిగొండ మండల పరిధిలోని కంచనపల్లి గ్రామంలో టీవీ ఛానళ్ల ద్వారా ఇందిరమ్మ ఇండ్ల లబ్ధిదారులతో ముఖాముఖి కార్యక్రమం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, గ్రామశాఖ అధ్యక్షులు రేస్ బుచ్చిరెడ్డి, గ్రామశాఖ యూత్ అధ్యక్షులు జక్క జంగారెడ్డి, కాంగ్రెస్ పార్టీ నాయకులు, గ్రామ పెద్దలు గత ప్రభుత్వంలో గ్రామ అభివృద్ధి ఎలా ఉండేది, ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో అభివృద్ధి ఎలా కొనసాగింది, స్థానిక ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి సమక్షంలో గ్రామానికి నిధులు ఎన్ని వచ్చాయి, ఇంకా గ్రామ అభివృద్ధి కోసం ఎమ్మెల్యే నిధులు ఎన్ని కావాలని మీడియా ద్వారా వెల్లడించారు.
పడ్డరు.
చాలా ఇబ్బంది పడ్డాము. ఇల్లు వచ్చింది.
సరే, గ్రామ నాయకులు దయ వల్ల సంతోషం.
మాకు ఇల్లు వచ్చింది దయ వల్ల, ఆ
దండం పెట్టు.
ఓకే.
బుచ్చిరెడ్డి వాళ్ళు దయ వల్ల, జంగారెడ్డి
ఇప్పుడు నువ్వు ప్రభుత్వం ఎట్లా ఏ విధంగా కట్టుకోవాలో ఆ విధంగానే వాళ్ళు చెప్పినట్టే కట్టుకో.
ఆ విధంగానే వాళ్ళ విధంగానే
ఎందుకంటే బిల్లు మీకు అట్లా అయితే నీకు తక్షణమే వస్తుంది.
అట్నే వచ్చింది. ఆ విధంగానే అట్నే కట్టిన.
మన నిబంధనల ప్రకారం అధికారులు వస్తారు అప్పుడప్పుడు.
వస్తుర్రు, చూస్తుర్రు,
ఓకే, అధికారులు ఇబ్బంది ఎవరితో ఇబ్బంది ఏం లేదుగా.
ఏమి ఇబ్బంది లేదు. మాకు అనుకున్నట్టుగానే బిల్లులు పడుతున్నాయి, మాకు వస్తున్నాయి.
సరే సరే అన్న.
సరే.
సరే.
ఇక్కడ
ఫోన్ చేస్తే దాన్ని సార్ చేస్తలేరు అంటే
ఇచ్చిర్రు. రెండో బిల్లు కూడా వచ్చింది, మూడో బిల్లు కూడా రావాలని కోరుకుంటున్నాం. అంతే.
నువ్వు
ఆ ముచ్చిరెడ్డి, జంగారెడ్డి అందరూ మాకు ఊరు గ్రామస్తులు అందరూ సాయం చేసిర్రు మాకు మంచిగా. ఈ దండాలు మంచిగా.
నీ కొడుకు ఏం చేస్తాడు?
కొడుకు ఇక కూలి దొరికితే పోతాడు, లేక కంపెనీలో పోతాడు, ఇక పోతాడు, చేసి చేస్తాడు, లేకుండా లేదు.
గవర్నమెంట్ కంపెనీలకు వాళ్ళ తీసుకుపోతారు, వాళ్ళ తీసుకుపోతారు.
ఆమె నీ కోడలా?
మా కోడలు
ఆమె పేరు మీద వచ్చింది ఇల్లు.
ఏ పేరు మీదనే వచ్చింది.
నాగా.
నాగా మాట్లాడాలి దాన్ని కోసం కట్టాను.
సరే సరే అన్న, సరే. యాదాద్రి భువనగిరి జిల్లా కంచనపల్లి గ్రామంలో వలిగొండ మండలంలో ఉన్నాము. లబ్ధిదారులు మీ పేరు ఏం పేరు అన్న?
వడ్లకొండ లక్ష్మణ్.
లక్ష్మణ. ఆయన మరి ముఖాముఖి ఆయనతో మాట్లాడుతున్నాము. అన్న, ఇందిరమ్మ ఇండ్లు బిల్లు వచ్చిందా? ఎంతవరకు బిల్లు కంప్లీట్ అయింది చెప్పన్నా అన్నగారు?
బిల్లు ఫస్ట్ బిల్లు వచ్చింది నాకు. బేస్మెంట్ కట్టని బిల్లు వచ్చింది. గోడలు లేపినాం, సెకండ్ బిల్లు కొట్టుకుపోతారు.
ఇప్పుడు మేస్త్రి ఇక్కడ లోకల్ ఆయననా?
సుంక్షాల
నీకు ఇంతకుముందుకు ఇల్లు ఉందా? ఎట్లా మరి
ఇంత ముందుకు ఇప్పుడు ఇల్లు ఉంది కానీ కూలిపోయింది అది. కిరాయి ఇంట్లోనే ఉంటున్నాను
ఎన్ని ఏళ్ళ సంది ఉంటున్నావు అట్లా ఇల్లు లేక?
ఇప్పుడు. ఇల్లు లేక ఇప్పుడు 10-15 ఏళ్ళు అయింది.
ఇంతకుముందుకు ఏమైనా కేంద్ర ప్రభుత్వంలో ప్రయత్నం చేసినావా?
అప్పుడు ఏం రాలేదు, ఏం లేదు. అప్పుడు ఇప్పుడు ఈ కాంగ్రెస్ సర్కార్ వచ్చినాక ఇల్లు శాంక్షన్ చేసి నాకు
ఏది గ్రామ నాయకులు
గ్రామ కాంగ్రెస్ లీడర్
పేరు
సార్
గ్రామ కమిటీ సభ్యులు నీకు స్పందించి నీకు ఇల్లు రాసిరు. మరి గవర్నమెంట్ నిబంధనల ప్రకారం ఇల్లు కంప్లీట్ చేసుకొని బిల్లు తక్షణమే వస్తుంది
కానీ మాకు వస్తుంది బిల్లులు కూడా.
అన్నగారు, మీకు బిల్లులు ఎట్లా వచ్చినాయా మరి ఏంది, ఎన్ని రోజులు అవుతుంది మీకు చెప్పండి.
ఫస్ట్ మేము స్టార్ట్ చేసిన తర్వాత మన ప్రజెంట్ అయితే పెంకుటిల్లు ఉన్నాయి. ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మనకు కూడా ఇల్లు ఇవ్వడం జరిగింది. దాంట్లో కూడా గ్రామ గ్రామ పంచాయతీ కానీ, ప్లస్ గ్రామ సెక్రటరీ కానీ, యూత్ ప్రెసిడెంట్ కానీ, లోకల్ లీడర్స్ కొంతమంది, ఇందిరా కమిటీ మెంబర్స్ కానీ, ఇందిరా కమిటీ సభ్యులు అందరు సహకారంతో ఇల్లు పెట్టుకోవడం జరిగింది.
కమిటీ సభ్యులు కూడా, సెక్రటరీ కూడా, గ్రామ పెద్దలు కూడా మీకు సహకరించారు.
ఇల్లు రావడం జరిగింది.
ఇప్పుడు దాదాపు 20-30 ఏళ్ళతో మీకు పెంకుటిల్లే ఉండే.
లేదు, ఇల్లు ఉంటున్నాం. అంత కూడా గత ప్రభుత్వంలో కూడా మాకు ఎలాంటి ఇల్లు పెట్టలేదు వాళ్ళు, మనకు ఏం రాలేదు. కాంగ్రెస్ గవర్నమెంట్ మాత్రం ఇల్లు రావడం జరిగింది.
గత సంవత్సరం కూడా మీకు ఇల్లు అనేది రాలేదు, అవకాశం రాలేదు.
సరే, అవకాశం రాలేదు, మనకి ఇవ్వలేదు కూడా.
ఇప్పుడు వచ్చింది అవకాశం.
అవకాశం వచ్చింది, దాన్ని మనం ఉపయోగించుకున్నాము.
ఇప్పుడు ఫస్ట్ బిల్లు వచ్చిందన్న,
ఫస్ట్ బిల్లు మాత్రం మనకు ఎట్లయితే మనం బేస్మెంట్ పోసి బేస్మెంట్ వరకు వచ్చిందో ఫస్ట్ బిల్లు వచ్చింది దాన్ని. సెకండ్ బిల్లు మేము ప్రిపేర్ అవుతున్నాం. మేము అధికారులు వచ్చారు, ఎంపీడీఓ గారు వస్తున్నారు, ప్లస్ హౌసింగ్ ఏఈ గారు వస్తున్నారు, సెక్రటరీ కూడా ఎప్పటికప్పుడు మాకు అప్డేట్ ఇస్తూ ఉంటారు, ప్లస్ ఎంక్వైరీ చేస్తారు వాళ్ళు కూడా అన్ని విధాలుగా చేస్తున్నారు.
అధికారులు వస్తున్నారు మీకు, అధికారుల వల్ల ఏ ఇబ్బంది లేదు.
ఎమ్మెల్యే గారు కూడా, ఎమ్మెల్యే గారి సహకారంతో, ఎమ్మెల్యే గారు కానివ్వండి, ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఎమ్మెల్యే గారి సహకారంతో, లోకల్ లీడర్స్తో.
ఇప్పుడు ముగ్గు వచ్చి ఒక 2-3 నెలలు అటు అయింది, 3 మంత్స్ అవుతుందా?
3 మంత్స్ అవుతుంది, 3 నెలలు
1 మంత్ నాకు కంప్లీట్ చేయగలుగుతారా?
అది అయిపోద్ది. సెకండ్ బిల్లు ప్రిపేర్ అవుతున్నాము. ఒక జస్ట్ 2-3 రోజుల్లో సెకండ్ బిల్లు కూడా మనకు స్లాబ్ లెవెల్ వచ్చేస్తుంది. స్లాబ్ లెవెల్లో సెకండ్ బిల్లు తీసుకుంటాము. ఆ తర్వాత.
అంతకుముందు ప్రయత్నం చేసిరా మరి?
చేసినాము అన్ని అవి పెట్టినాము. ఏంది మన భూమి గురించి పెట్టినాం, పింఛను గురించి పెట్టినాం, ఏది పెట్టినా ఇవ్వలేము మాకు.
ఎందుకు మరి అదిగా మీరు లోకల్ వాళ్ళతో వీళ్ళతో ఏం చెప్పలేదా ఇట్లా మాకు ఏం వస్తలేదని?
ఏం మస్తు చెప్పినాము, అడిగినాము కూడా. మాకు అసలు 35 కిలోల కార్డు వస్తే కూడా కొట్టేపిచ్చారు తెలుసా. మాకు మళ్ళీ ఏం భూమి లేదు, జాగలేదు, ఏది లేదు. వచ్చిన కార్డు కొట్టేపించారు.
మీకు మీరు అర్హులేనా దానికి?
అరుగులమే.
మరి అర్హులకు ఎందుకు ఇవ్వలేదు, ఎందుకు కట్ చేసారు వాళ్ళు?
ఏమో అట్లా కట్ చేసిండు. 1000 రూపాయలు అడిగితే ఇవ్వలేదు. మాకే వెళ్తలేదు, ఇబ్బంది ఉందని ఇవ్వలేదు. ఇవ్వకుంటే కొట్టేపించారు.
సరేలే, ఇక అది అదో భాగంగానే. సరే, ఇప్పుడైతే ఇప్పుడు ఈ ఇందిరమ్మ ప్రభుత్వంలో మీకు ఏమేమి అర్హత ఉన్నాయో అవన్నీ మీకు ఖచ్చితంగా చాలా పేదోళ్ళకు, బీద వాళ్ళ గురించి ఇందిరమ్మ ప్రభుత్వం వచ్చింది.
మాకు కావాలి సార్ ఒకటి పింఛను ఒకటి, అదే
ఎమ్మెల్యే గారు మాకు అందుబాటులో ఉంటారు. మీకు ఏమైనా అవకాశాలు ఉంటే మీకు ఇప్పుడు ఏం పెన్షన్ వస్తలేదా?
మాకు పింఛను ఒకటి సాయం చేయాలి. లేదు, పింఛన్ లేదు.
పెన్షన్ మరి అప్లై చేసిరా?
చేయమడా మేడాన్ని అడుగుతా అంటుంది. దాని రూల్స్ అదేందో ఆన్లైన్ అది కావాలట.
మేడం పేరు ఏం పేరు?
ఏమో స్వప్ననా మనం అడగలేదు సార్, ఆన్లైన్ నెంబర్ చేయలేదంట.
ఆన్లైన్లో చేయలేదంటనా? అందరూ వేరే గ్రామాలలో చేసుకురు కదా చాలామంది.
నేను అన్నా ఇంకా వేరే రకంగా చేయాలంటే చేస్తారేమో చూడరాదు మేడం అంటే, ఆ రూల్స్ రాలేదు కదమ్మా, వచ్చినాక చేద్దాం తీ అని అంటుంది.
ఇంకెంత టైం పడుతుంది అన్నది?
టైము ఈ నెలలో వస్తుందేమో అని అంటుంది. అది మీ సేవనా ఏదో ఆన్ కావాలట కదా దీని గురించి.
సరే సరే, నేను కూడా తెలుసుకుంటాను.
సరేమ్మా, ఇల్లు కంప్లీట్ చేసుకొని నువ్వు 2 నెలల అడుగు అడుగు, 2 నెలల ఇల్లు కంప్లీట్ చేసుకొని ఇళ్ళలో వస్తుంది ప్రయత్నం చేయి.
ఇవాళ వస్తుంది మేడాన్ని అడగాలనా? అడగనా? సరే.
నమ్మకం. అదేవిధంగా ప్రజలకు అనుక్షణం ఏ కష్టం వచ్చినా ఏ బాధ వచ్చినా రోజు రోజు గంట గంట తెలుసుకొని అలా సౌకర్యాలను తీరుస్తున్నటువంటి కుంభం అనిల్ కుమార్ రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా ఈ మధ్యకాలంలో చేస్తున్నటువంటి పనులు 24 అవర్స్లో ఒక 5 గంటలు కూడా ఆయన నిద్రపోతుండో లేదో తెలియదు. రెగ్యులర్గా మనకు కాలువ కానీ బునాది కానీ కాలువ 10 ఏళ్ళ నుంచి ఏ ఒక్కడు కూడా మట్టి తీసి కింద పక్కకు పోసింది లేదు. మొన్ననే మనకు బునాది కానీ కాలువ గురించి మనకు అసలు చుట్టుపక్కల ఉన్నటువంటి విలేజ్లలో వాటర్ ఉండి మా కంచనపల్లి, రెడ్లరేపాక, టేకుల సోమారం, అదేవిధంగా ఈరవెల్లి, పులిగిల్ల ఇట్నే పోతుంటే ఒక 20 నుంచి 30 ఊర్లు ఉంటే ఎక్కడ మోత్కూరు గుండాల మండలం దాకా ఎంతోమంది రైతులు నీళ్ళు లేక విలవిలలాడుతుంటే ఇదే స్పందించి మన అనిల్ కుమార్ రెడ్డి గారు మంత్రి గారిని ఒలిగొండకు తీసుకొచ్చి వాళ్ళను సెటిల్ చేసి దగ్గర దగ్గర 2,63,00,000
260
263 కోట్ల రూపాయల నిధులు తెచ్చి ఇలా పనులు చేస్తున్నటువంటి విశేష విషయం. అది టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళు జీర్ణించుకోలేక సోషల్ మీడియాలో లేకపోతే ఫేస్బుక్లలో ఈరోజు ఒక నాయకుడు మాట్లాడతాడు, ఈ విధవలట ఎవడు విధవో వానికి తెలియదు. ఊర్లే అవినీతి చేసి 15 సంవత్సరాల్లో ఉన్నటువంటి సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ వాళ్ళు చేస్తున్నటువంటి అవినీతిని గురించి మాట్లాడలేని నాయకుడు ఇవాళ ఏదో రెడ్డి సంఘం దాంట్లో అడ్డగోలే కూతలి వస్తున్నాడు. మన ఖబర్దార్ ఒకటే చెప్తున్నాం, కంచనపల్లిలో నీకు చేయాల్సిన మీ నాయకులు చేయలేనటువంటి అవినీతిని ఎదుర్కోలేక ఇవాళ మంచి పని చేస్తున్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఆయన ప్రభుత్వం మీద బురద చల్లడానికి ఏమాత్రం నీకు అవకాశం ఇయ్యమిగా. ఈ రోజు నుంచి నీకు ఖబర్దార్ చెప్తున్నాం, మళ్ళీ ఈసారి ఎప్పుడన్నా మాట్లాడినట్టయితే ఈ ఊర్లో కూడా నువ్వు అడుగుపెట్టడానికి వీల్లేదు. అందరం చూస్తున్నాం. ఈ 10 ఏళ్లలో మీరు చేసింది డబల్ బెడ్రూమ్ అన్నారు, ఏడా ఒక డబల్ బెడ్రూమ్ ఇచ్చింది లేదు. దళిత బంధువు అన్నారు, దళిత బంధువు వస్తే నాకు 10 లక్షలు 5 లక్షలు వస్తాయి, 10 లక్షలు వస్తున్నాయి, నాకు 2 లక్షలు కమిషన్ ఇస్తేనే నీకు 10 లక్షలు రైతు బంధు ఇప్పిస్తానే కలబొల్లి మాటలు మాట్లాడి మీరు అవినీతికి లోబడి మీరు ప్రభుత్వం దగ్గర ఎన్ని తిన్నారో అన్ని బయటికి తీస్తాం. మీరు అన్ని పనికిరాని మాటలు మాట్లాడి డబుల్ బెడ్రూమ్ అన్నారు, లేకపోతే 2 లక్షల రూపాయలు ఇస్తాన్నారు, అన్ని అవినీతి పనులు చేసింది మీరు. గత ప్రభుత్వంలో మీరు ఇయ్యలేనటువంటి ఇండ్లు అప్పుడు.
పనులు అయితే మంచిగా అవుతున్నాయి. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత డెవలప్మెంట్ అనేది ఉరుకులు పరుగులు, అందరూ విమర్శకులకు వాళ్ళకు బుద్ధి చెప్పేటట్టు అన్ని పనులు చేపిస్తుండు. మేము ముఖ్యమంత్రి గారికి, మా ఎమ్మెల్యే గారికి ధన్యవాదాలు తెలుపుతూ.
అయితే ప్రస్తుతానికి అయితే గ్రామాభివృద్ధి ముందంజలో నడుస్తుంది.
ముందంజలో నడుస్తుంది. గత 10 సంవత్సరాలల్లో వాళ్ళు 1,20,00,000 కూడా రోడ్లు కానీ డెవలప్మెంట్ పెడితే మేము కేవలం 2 సంవత్సరాలల్లో 72 లక్షలు రోడ్లు డెవలప్మెంటు ప్లస్ 3,36,00,000 ఆర్ఎంబి రోడ్డు శాంక్షన్ చేయడం జరిగింది ఎమ్మెల్యే రాగానే.
మీ
అదేవిధంగా ఫస్ట్ మనకు స్తంభాలు గత 10 సంవత్సరాల నుంచి కాలనీకి స్తంభాలు లేకుండా కరెంట్ పోల్స్, సార్ ఎమ్మెల్యే గెలవగానే ఫస్ట్ సార్ ఇట్లా మాకు ఇబ్బంది ఉందంటే 15 పోల్లు వైరు మెటీరియల్ మొత్తం శాంక్షన్ చేసిండు. ఎమ్మటే వారం రోజులలో మొత్తం కంప్లీట్ చేసినాం.
ఇప్పుడు గ్రామ కమిటీ సమక్షంలోనే దాదాపు నిధులు చాలా తెచ్చారు గ్రామ అభివృద్ధికి.
చాలా తెచ్చినాం ఎమ్మెల్యే గారితో.
ముందు ముందు ఇంకా కూడా
ముందు ముందు కూడా ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా ప్రపోజల్లు అన్నీ సార్కు పంపించినాం మొన్ననే.
లిస్టు పంపి
ఈ గత ఇంకొక 1 మంత్ లోపు అవి కూడా మొత్తం శాంక్షన్ చేస్తా అని చెప్పిండు. కంచనపల్లి నుండి పులిగిల్ల కూడా ఒక రోడ్డు మాకు ఆర్ఎంబి రోడ్డు కావాలని చెప్పి అప్లికేషన్ ఇచ్చినాం, అది కూడా త్వరలో చేస్తాడు. అదొకటి. కంచనపల్లి నుంచి సుంక్షాల ఒకటి పెండింగ్ ఉంది ఆర్ఎంబి రోడ్డు. ఈ రోడ్డు 2 రోడ్లు మాకు పెండింగ్ ఉన్నాయి. దాదాపు మాకు అన్ని పనులు కూడా ఒకటి కమిటాలు కావాలని కూడా సార్కు పిటిషన్ ఇచ్చినాం. ఈ పెండింగ్ పనులు కూడా అతి త్వరలో చేస్తానని మాకు హామీ ఇచ్చిండు. మాకు ఆ నమ్మకం ఉంది. ఎందుకంటే 72 లక్షలు మాకు 2 years లోపే 72 లక్షలు డెవలప్మెంట్ విలేజ్కి చేసిండంటే ఇంకా వాళ్ళు 10 సంవత్సరాలలో కూడా 1,20,00,000 డెవలప్మెంట్ చేయలేదంటే ఇక దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. డెవలప్మెంట్లో మాత్రం ఎమ్మెల్యే గారు చాలా ముందున్నాడు. ప్రతి నిత్యం ఆయన ఏదో ఒక విలేజ్ పెట్టుకొని 24 అవర్స్ ఆయన అరనిశలు కష్టపడి ప్రజలలో మమేకమై ప్రజల దగ్గరికి వెళ్ళి ప్రతి పని ప్రతి ఫంక్షన్కి అటెండ్ అయ్యి ప్రతి డెవలప్మెంట్కి అటెండ్ అయ్యి ఎన్నో విధాలుగా ఆయన చేస్తుండు.
ప్రజలలోనే ఉంటుండో అభివృద్ధిలో సేవా కార్యక్రమాలు.
ఆయన సేవా కార్యక్రమాలకు మేము ధన్యవాదాలు, మన మనస్ఫూర్తిగా ధన్యవాదాలు మా గ్రామం నుంచి తెలుపుతున్నాం.
ఓకే అన్నగారు, ఇంకా మీ ఎమ్మెల్యే ఇప్పుడు కుంభం.